ప్రార్థన చేసుకుందాం. అత్యంత ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ ఘనమైన నామానికి కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిత్యమైన కార్యములు చేయవాడవు, మా గురించి ఆలోచనలను తలంపులను స్పష్టంగా కలిగి ఉన్నవాడవు. మీ ఉద్దేశంలో ఉన్నటువంటిది ఏది కూడా నిరర్ధకం కానినదని, నీ ప్రణాళికలన్నీ నిత్యములని మరోసారి ఈ యొక్క సాయంత్రకాలపు సమయం ఈ నూతన మందిరంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టేటప్పుడు మాకు అర్థమవుతూ ఉన్నాయి, స్పష్టమవుతూ ఉన్నాయి. యెహోవా కార్యములు నిత్యములని మేము కూడా గంభీరమైన నీ ప్రణాళికలను గుర్తించి స్తుతించి ఆరాధించి కీర్తిస్తూ ఉన్నాం. సర్వోన్నతమైన దేవుడవని, మా గురించి నీవు చేయబోతున్న ప్రతి కార్యములు స్పష్టమై ఉన్నవని మాకు అర్థమవుతున్నాయి. యెహోవా కార్యములు గంభీరములు మాత్రమే కాదు, అది మనుషుల కంటికి కనబడనివి, చెవులకు వినబడనివి, హృదయానికి గోచరం కానివని మరోసారి అర్థమయ్యాయి. ఈరోజు ఈ రాత్రి నిన్ను స్తుతించి ఆరాధించి కీర్తిస్తూ నీవు మా బ్రతుకులను మార్చటానికి ఉద్దేశించిన నీ గొప్ప ప్రణాళికలను సంపూర్ణంగా నెరవేర్చనుద్దేశించి చేరుకుని ఉన్నాం.
నీ ఆలోచన సదాకాలం నిలుస్తుంది. నీ మాటలు మా బ్రతుకులను ప్రాణాలని తెప్పరిల్ల చేసేవై ఉన్నాయి. నీ వాక్కుని పంపి బాగు చేసేవాడవై ఉన్నావు. నీవు మరో సమయం నీ మాట యొక్క బలమును మేమందరము పొందుకోవటానికి, దాన్ని అనుభవించడానికి, ద్వాని మేము నీ రాజ్యమును భూమి మీద సాక్షులుగా ఉండి వ్యాపింపచేయటానికి సిద్ధపరచమని స్తుతిస్తున్నాం. పరిశుద్ధాత్మదేవ, సత్యములో ఉన్న మమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించుటకు నీవు ఉపదేశిస్తున్న ప్రతి ఒక్క ఉపదేశము మా ప్రాణాత్మ శరీరాలలో ఎముకలను చీల్చుకొని మూలుగ వరకు ప్రవేశించి మా యొక్క అంతరంగాన్ని శోధిస్తూ మా హృదయపు తలంపులను సరిచేస్తూ ఉండగా నీ మాట యొక్క జీవములో మేమందరము కూడా వేరుపారునట్లు సహాయము చేయమని వేడుకుంటున్నాం. మరోసారి రాత్రి ఈ ప్రదేశం నుంచి నీ మాట్లాడబోతున్న ప్రతి ఒక్క మాట యొక్క గంభీర్యతను మేము చెడగొట్టుకోకుండా, తప్పిపోనివ్వకుండా అనుక్షణము నీ ఉపదేశం కొరకు శిష్యుడు కనిపెట్టినట్లు మేము కూడా శిష్యునికి తగిన వినుబుద్ధితో నేర్చుకోవటానికి కావలసిన భయమును దయచేయమని వేడుకుంటున్నాం. నీవు ఉన్నవాడవు, అనువాడవు, చూచుచున్నవాడవని మరోసారి గుర్తించి నీ లేఖన సారాంశ సత్యములన్నిటినీ గ్రహించటానికి సిద్ధపడుతున్నాం. నీవే నీ పరిశుద్ధమైన మాట చేత మమ్మల్ని అందరినీ కూడా దర్శించమని వేడుకుంటూ ఈ రాజ్యములన్నిటినీ ఈ భూమి మీదకు వచ్చునుగాక అని ప్రకటిస్తూ మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ ప్రారంభం నుంచి అంతం వరకు నీ ఏర్పాట్లో ఉన్న బిడ్డలందరినీ ఈ ప్రదేశానికి చేర్చమని, వచ్చిన ప్రతి బిడ్డను వారు హృదయపూర్వకంగా నిన్ను ఆరాధిస్తూ మేము ఏమి చేయవలను అని శిష్యులు అడిగి హృదయములలో పొడుచుకున్నట్లుగా నీ ఖడ్గవాక్యమును గుర్తించి మేము సరిచేసుకొని నీ ఉపదేశమునకు చెవియొగ్గినట్లు బలపరచమని వేడుకుంటూ ఆయా ప్రదేశాల్లో ఉంటున్నటువంటి నీ యొక్క మాట కొరకు ఆశ కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రాణమును తృప్తిపరచమని, నీ యొక్క ఉపదేశ యొక్క ఉపదేశము వెల్లడితోనే కలుగు వెలుగు మా బ్రతుకులను, మా ప్రాణములను, మా జీవితాలను అనేకులకు క్షేమకరంగాను యోగ్యకరంగాను నున్నట్లు జీవితాలను అనేకులకు క్షేమకరంగాను యోగ్యకరంగాను నున్నట్లు దీవించమని వేడుకుంటూ సదాకాలపు నీ కృపకు మమ్మల్ని అప్పగించుకుంటూ మహిమ, ఘనత, ప్రభావ ప్రభావము మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి శక్తి కలిగి ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఆయా ప్రదేశాల్లో నుంచి దేవుని యొక్క వాక్యాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభునామంలో శుభ స్వాగతాన్ని తెలియజేస్తూ ఉన్నాం. గమనించండి, ఈ నూతనమైన ఈ ప్రదేశంలోనికి రావటానికి దేవుడు అత్యధికమైన కృపనిచ్చాడు. సరిగ్గా రెండు వారాల గ్యాప్లో పదిహేను రోజుల్లో ఈ ఏర్పాట్లన్నింటినీ కూడా ముగించి తిరిగి ఇటు రీతిగా ఈ స్కెల్టన్ బిల్డింగ్ని సుందరంగా తీర్చిదిద్దడానికి దేవుని బిడ్డలు, ప్రత్యేకించి సంఘస్థులు, ఈ మందిరానికి వచ్చేవారు చాలా ప్రయాసతో ఈ కార్యక్రమాలన్నింటినీ కొనసాగించేశారు. వారందరికీ ప్రభుపక్షంగా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మరొకటిగా ఈ ప్రదేశంలో కూడుకుంటున్న మీరు మీ పిల్లలందరూ కూడా అల్లరి చేయకుండా ఉండేటట్లు చూసుకోండి. దేవుని యొక్క మాట ఉపదేశిస్తునేటప్పుడు వారికి అర్థం కావాలి. మా పిల్లలు మాట్లాడేటప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నటువంటి దేవుని యొక్క సేవకులకు కానీ, మాట వినుటకు ఆసక్తిగా వచ్చిన వారి పక్క వారికి కానీ ఇబ్బంది కలగకూడదు. కాబట్టి అక్కడ అనుకోండి, మీరు టీవీ ఉండేది, మీరు మీ పిల్లలు అల్లరి చేస్తుంటే మీరు తన్మయ
తీరా.